జాతీయ గ్రామీణ హామీ పథకంలో బయటపడిన అవినీతి, ఏడుగురు ఉపాధి హామీ సిబ్బంది సస్పెన్షన్, 13 లక్షల రూపాయల రికవరీ కోసం ఆదేశం. నెల్లూరు జిల్లా వింజమూరులో మహాత్మాగాంధీ జాతీయ ఉపాధి హామీ పథకం సామాజిక తనిఖీ సమావేశంలో కీలక అంశాలు వెలుగులోకి వచ్చాయి. మండలంలోని పలు పంచాయతీల్లో క్షేత్రస్థాయి పనుల్లో అవినీతి జరుగుతున్నట్లు తనిఖీ బృందం నివేదికలో స్పష్టమైంది. డ్వామా ప్రాజెక్టు డైరెక్టర్ గంగాభవాని ఆధ్వర్యంలో జరిగిన ఈ సమావేశంలో అవినీతి వ్యవహారాలను గుర్తించి ఏడు మంది సిబ్బందిపై కఠిన చర్యలు తీసుకున్నారు.
దాన్ని బట్టి ఎంబుక్స్ కరెక్షన్ చేశారు సార్.
పర్సెంట్ ఉంది మేడం, మెజర్మెంట్ డీవియేషన్ ఇది కూడా.
జరిగిన వింజమూరు సోషల్ ఆడిట్లో ఈ 1 ఇయర్ ఆడిట్కి సంబంధించి ఇక్కడ వేజెస్ రూపంలో అయితే 9 కోట్ల 78 లక్షలు, మొత్తంగా మెటీరియల్కి అయితే 1 కోటి 60 లక్షల పేమెంట్కి సంబంధించి ఆడిట్ జరిగింది. టోటల్గా 11 కోట్ల 39 లక్షల రూపాయల వర్క్స్కి సంబంధించి ఆడిట్ జరిగింది. ఆడిట్లో నేను మేజర్గా ఇక్కడ ఇప్పుడు ఈ ఆడిట్లో ఫైండింగ్స్ అబ్జర్వ్ చేస్తుంది ఏమంటే, టీఏఎల్ పరంగా అయితే ల్యాప్సెస్ ఉన్నాయండి పూర్తిగా. మెజర్మెంట్స్ వేరియేషన్స్ చాలా ఉన్నాయి. అందువల్ల ఇద్దరు టీఏల్ని నేను సస్పెండ్ చేయడం జరిగింది. దానికి అనుగుణంగా ఈసీని కూడా, అతను చెక్ మెజర్మెంట్ అసలు తను పార్ట్ బాధ్యత ఉద్యోగం అనేది చేయలేదు కాబట్టి ఇన్ఛార్జ్గా ఉన్న ఈసీని కూడా నేను తన పైన కూడా యాక్షన్ తీసుకోవడం జరిగింది. కొన్ని ఫీల్డ్, అవునండి, ఇంకా కొన్ని ల్యాప్సెస్ ఏమంటే ఫీల్డ్ అసిస్టెంట్స్ కూడా ఉన్నారు. కొన్ని ఫీల్డ్ విజిలెన్స్ వెరిఫికేషన్కి వేశాను. కొన్ని మనకి ఫీల్డ్లో ఆడిట్కి వచ్చిన కంప్లైంట్స్ ఆధారంగా కొన్ని పంచాయతీల్లో విజిలెన్స్ ఎంక్వైరీ వేశాను. కొన్ని నలుగురు ఫీల్డ్ అసిస్టెంట్స్ని నేను సస్పెన్షన్కి ఇచ్చున్నాము. షోకాజ్ ఇష్యూ చేస్తాము. వాళ్ళ దగ్గర నుంచి నోటీస్ తీసుకొని పర్సనల్ హియరింగ్ తర్వాత డెసిషన్ తీసుకుంటాము.